తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
కొన్ని ధర్మ సందేహాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను.
కొన్ని
<laughs> కొన్ని చాలా ఉన్నాయి, అందులో కొన్ని కామెంట్స్ లో అడుగుతూ ఉంటారండి.
కొన్ని
అందులో ఒకరు తరచుగా పెట్టారు ఈ కామెంట్, చూశాను నేను. మేము పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, అక్కడ ఈశాన్యంలో చిన్న చెంబులో నీళ్లు వేసి ఒక పుష్పం పెట్టి ఉంచారు. అంటే అక్కడ మేము అడగలేకపోయాం, కానీ అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, అదేమన్నా మంచిదా, శుభసూచకమా, మేము కూడా అలా ఏమన్నా ఏర్పాటు చేయొచ్చా, చూసుకుని మాత్రమే పెట్టాలి, ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు ఎవరో చేశారని మనం చేసేయకూడదు కదా అంటున్నారు. అసలు ఈశాన్యంలో చిన్న నీళ్ల చెంబు కానీ లేకపోతే చిన్న పాత్రలో నీళ్లు కానీ ఎందుకు ఉంచుతారు?
పని పాట లేక
అంతేనా?
దానికి ఒక శాస్త్రము ఒక ప్రమాణము లేవండి. నేను మీరు నన్ను అడిగినట్టుగానే నేను ఒకరిని అడిగా, ఒకరింటో చూసి నాకు చచ్చ కోపం అండి, చాలా
నిజానికి నేను కూడా ఒక రెండు మూడు చోట్ల చూశాను.
చచ్చ కోపం అలాంటి పెడితే నాకు ఎందుకు పెట్టారు ఏంటని అడిగా, వాళ్ళకి అర్థం కాలేదు. ఏంటంటే అన్నారు, ఆ చెంబులో నీళ్ళు ఆ ఈశాన్యములో ఎందుకు పెట్టారు అంటే వాళ్ళు ఏమో ఎవరో చెప్పారండి. మీరు ఎందుకు అడిగారా? అడగండి, పెడితే మంచిదన్నా. ఓకే, పైనుంచి కిందకు దూకండి చాలా మంచిదని నేను చెప్తా, దూకేస్తారా? అంటే ఇక్కడ విషయం ఏంటంటే అమ్మా, ఈశాన్యం అనేటువంటిది వరుణ స్థానం. అంటే నీరు అనేటువంటిది ఎప్పుడు కూడా ఈశాన్యానికే వెళ్ళాలి.
నీట్.
అన్నీ కూడా అపార్ట్మెంట్లో ఆ అవకాశాలు ఉండవు కనుక ఈశాన్యములో మా ఇంట్లో మేము ఈశాన్య చెంబుతో నీళ్ళు ఉన్నాయి అనేటువంటి దాన్ని
ఓ
దీంట్లో ఇంకొంతమంది ఇంకోటి అంటే పిచ్చి విర్రి రకరకాలు ఉంటుంది. కొంతమంది ప్లేటు, ప్లేట్లో ఉప్పు, ఉప్పులో ముగ్గు, ఆ ముగ్గులో చెంబు, చెంబులో నీళ్ళు, దాంట్లో పుష్పం. ఏమనాలి వీళ్ళని? అంటే ఒకటి మనం చేయవలసింది ఒకటి చేయకుండా అనవసరమైనవి అనేకం చేస్తున్నాం, దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఈశాన్యం ఎందుకు నీళ్లు పెడుతున్నారంటే ఏమీ పని పాట లేక. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది ఏంటంటే వాళ్ళ మనస్సులో మనకు అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, మనకి ఈశాన్యానికి నీళ్ళు అవి పెట్టుకోవడానికి అవకాశం లేదు కదా, కాబట్టి మనం ఇవి పెట్టుకుంటే ఆ దోషం రాకుండా ఉంటుంది అనే ఒక ఊహతో కూడా పెట్టుకుని ఉండొచ్చు.
ఓ
కానీ అవసరం లేదమ్మా.
అక్కర్లేదు.
అపార్ట్మెంట్కి వాస్తు అనేటువంటిది లేదు. వాస్తు లేనిది ఏదైనా ఉందంటే అది అపార్ట్మెంట్. అది మనం గమనించుకోవాలి ముందు. ఒకళ్ళకి దక్షిణానికి డోర్ ఉంటుంది, ఒకరికి ఉత్తరానికి డోర్ ఉంటుంది, ఒకటికి తూర్పుకు డోర్ ఉంటుంది, ఒకటికి పడమర డోర్ ఉంటుంది.
అవును,
అన్ని రై అన్ని వైపులా ఉంటాయి. కింద ఎంట్రన్స్ రెండు, ఒక ఎగ్జిట్ ఎంట్రీ రెండు డోర్లు ఉంటాయి.
కింద డోర్లు. అవును.
ఒక శంకుస్థాపన మీద పది గృహాలు కట్టేస్తూ ఉంటారు. దీనికి శాస్త్రంలో ఎక్కడా కూడా వాస్తు లేదు.
ఓ
నేను అపార్ట్మెంట్లో గృహప్రవేశానికి కూడా వెళ్ళడానికి సిద్ధపడను, ముహూర్తం పనికిరాదు దానికి. నన్ను ఎవరైనా కనుక అడిగితే నాకు నచ్చిన టైం చెప్తా, మీరు వెళ్ళిపోతానంటే, కాదండి మాకు ఇదే కావాలంటే నేను పెట్టను.
అవునా?
హ్మ్.
మా ఇంటికి నేను అంటే వెళ్ళా, అపార్ట్మెంట్ నేను కొన్నా, ఒక సమయం పెట్టుకున్నా వెళ్ళిపోయా.
హ్మ్. అంతే.
భాద్రపద మాసంలో వినాయక చవితి రెండో రోజు అపార్ట్మెంట్కి ఎప్పుడు కూడా ఇవన్నీ పనికిరావండి.
హ్మ్. మంచి హ్మ్.
ఇటువంటివన్నీ పెట్టుకొని మనం మెంటల్గా అప్సెట్ అయిపోతూ ఉంటాం.
హ్మ్.
అటువంటి దాని నుంచి భయపడకుండా కొంతమంది నీటి చెంబు పెట్టుకుంటారమ్మా, అంతే.
హుహు. అంతే తప్ప శాస్త్రంలో ఇలా చెప్పబడలేదు.
శాస్త్ర ప్రమాణం కాదు. లేదు.
అలాగే కొన్ని దీపాల గురించి కూడా అడుగుతానండి. ఇది కూడా సందేహమే. ఉప్పు దీపం అని చెప్పి ఇలా పెడుతూ ఉన్నారు. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా ఇలా ఉప్పు ఇలా రాశిగా పోసి అక్కడ దీపం పెడుతూ ఉంటారు. అసలు ఇది శాస్త్రంలో ఉందా అండి?
ఉప్పు దీపం అనేటువంటిది ఒకే ఒక్క విధానానికి చెప్పబడి ఉంది.
ఆ!
కార్తవీర్యార్జున స్వామి వారికి పెట్టేటువంటిప్పుడు మాత్రమే ఉప్పు దీపం పెట్టమని, అది కూడా ట్రయాంగిల్గా ఉప్పు వేసి అందులో ఓం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని చెప్పి మూడు వైపులా రాసి, మధ్యలో పురోం అనేటువంటిది రాసి దాని మీద రెండు ప్రమిదలు పెట్టి ఆవ నూనెతో, ఆవు నెయ్యి కదమ్మా, ఆవ నూనెతో పెట్టమనుంది.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్! ఆ నూనె. హ్మ్.
అక్కడ మినహాయిస్తే ఉప్పు దీపం ఈ రకంగా పెట్టండి అని ఎక్కడా కూడా చెప్పబడలేదు.
హ్మ్. హ్మ్.
కొంతమంది శుక్రవారం వస్తే ఒక మట్టి మూకుడు తీసుకొని పసుపు రాసేసి అందులో ఉప్పు వేసేసి దానికి స్టార్ ముగ్గేసేసేసి దాంట్లో ఒక వెండి ప్రమిద ఏదో ఒకటి పెట్టి అమ్మవారి ముందు పెడుతూ ఉంటారు.
యెస్.
ఇంకొంతమంది ఉప్పులో అదే ఒక ప్లేట్లో కానీ దాంట్లో ఉప్పు తీసుకొని వాష్రూమ్ దగ్గర పెడుతూ ఉంటారు.
అవునండి.
ఎందుకు పెట్టారండి? నాకు కోపం, నాకు అడగడం చేత కదండి, తిట్టడమే అలవాటు చూస్తే.
హ్మ్.
ఎందువల్లంటే ఎందుకు ఏ ఎవరు చెప్పాడు నీకు?
హ్మ్.
ఎవరన్నా చెప్పారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, నువ్వు వాళ్ళ ఇంటికి పెట్టారేమో,
హ్మ్.
ఇలా ఉప్పు తీసుకెళ్ళి వాష్రూమ్లో పెట్టండి అని అంటారు కదా.
హ్మ్.
అయ్యా నమస్కారం అండి, మేము మీకు ఏదో తాంబూలం ఇద్దాం అనుకుంటున్నాం, బట్టలు పెడదాం అనుకుంటున్నాం అని చెప్పి అడ్రస్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వెతకండి, వాళ్ళ ఇంట్లో పెట్టారేమో. ఉప్పు దీపాలు కూడా ఎలా పడితే అలా పెట్టేవి కాదమ్మా.
ఎవరు పెట్టలేదు. హ్మ్.
కేవలం రుణబాధ విముక్తి, రుణం అనేటువంటిది తీర్చడం కోసం రుణగ్రహీతలు కా రుణగ్రహీత రుణగ్రస్తలు రెండు రెండు రకాలుగా రుణానుబంధ రూపేణ అనేక రకాలుగా వచ్చేటువంటి ఇబ్బందులు రుణం అనేటువంటి దాని మీద వస్తుంది.
హ్మ్. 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 కాంగ్రెస్.
కాబట్టి ఆ రెండు పదాలు నా నుంచి దూరం అయిపోవాలి, నేను నాకు రుణం అనేటువంటిది ఉండకూడదు ఇంకా అనేటువంటి స్థితిలో కార్తవీర్యార్జున స్వామి వారిని ఉద్దేశించి చేసేటువంటిది ఉప్పు దీపం.
హ్మ్. హ్మ్.
ఇక అయిన దానికి కాని దానికి ఉప్పు దీపము, మట్టి దీపము, కారం దీపాలు పనికిరాము, అది తెలుసుకోవాలి.
<chuckles> పెట్టకూడదండి. దీపాల గురించి ఇంకొకటి అడుగుతాను. గతంలో ఒకసారి ప్రస్తావన వచ్చింది. కానీ ఈ మధ్య బాగా చూసింది. మొన్న కార్తీక మాసంలో కాలభైరవ అష్టమి పూర్తయింది. కొన్ని రీల్స్ చూసాను గురుగారు. మొత్తం దేవాలయం అక్కడ ఉంది, చాలా విశాలమైన దేవాలయం. చుట్టూ కూడా కనీసం అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేకుండా మొత్తం కుష్మాండ దీపాలు.
ఎన్ని దీపాలు సుమారుగా అవి వేలల్లోనే ఉన్నాయి చూస్తే గనక. మీకు కూడా చూపిస్తాను నేను ఒకసారి ఆ వీడియో. ఎంతమంది అంటే అందులో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, చిన్నపిల్లలతో పెట్టించారు, పెద్దవాళ్ళు అందరూ. అంటే వీటికి సమయం కానీ లేకపోతే వీళ్ళే పెట్టాలని కానీ అసలు శాస్త్రంలో ఉందా గుమ్మడికాయ దీపం అనేది?
కూష్మాండ దీపం అనేటువంటిది రెండు ప్రక్రియల్లో చేయాలి. ఒకటి నవరాత్రులలో ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం.
చతుర్థకం.
కూష్మాండ అలంకారం రోజునాడు ఆ కూష్మాండం ఆ కూష్మాండం మీద ఎట్లా అది కూడా రెండు ముక్కలుగా చేసి లేదా పూర్తి కూష్మాండం పైన దీపం వెలిగించాలి, లేదంటే రెండు ముక్కలుగా చేసి దాని మీద ప్రమిద పెట్టి వెలిగించాలి. అట్లా కాకుండా చెప్తే బాగోదు కానీ నేను మొన్న చూసా, గుమ్మడికాయని మొత్తం లోపల గుజ్జు తీసేసేసి పైన ముందు త్రిశూలం ఆకృతిగా దానికి ఒకటి తయారు చేయించి మధ్యలో అంత కర్పూరం పెట్టి అమ్మవారికి ఎర్రగా కనిపించేట్టుగా దీపం ఇచ్చారు. ఇటువంటి వాళ్ళ వల్ల కదా అని అనిపించింది నాకు. అంటే ట్రెండింగ్ కొత్తగా ఏదైనా ఒకటి చేయాలి.
కానీ ఎక్కువ వాస్తవం గురుగారు.
చూసేటువంటి వాళ్ళందరూ నేను ఒక ప్రశ్న వేస్తానండి, ఈ కూష్మాండ దీపాలు మీ నాయనమ్మ గారి కాలంలో చూశారా? మీ చిన్నప్పుడు చూశారా?
అదే అన్నాను, ఈ మధ్య బాగా చూసి
మీ చిన్నప్పుడు చూశారా? ఈ మధ్యలో ముష్టి దీపం అనకూడదు కానండి ముష్టి అని చెప్పి ఇటువంటి వాటిని అంతే అనాలి. ఇటువంటి ప్రక్రియలు అరటి పండుని ఒలిచి కదలీ దీపం, అందులో కుంభవత్తి పెట్టి కదలీ దీపం. ఈ కాస్త పిచ్చి ముదిరిన వాళ్ళు నారికేల దీపం,
నారికేళ దీపం నేను చూశాను గురువుగారు చాలా దేవాలయాల్లో చక్కగా సగానికి పగలగొట్టి అందులోనే కొబ్బరి నూనె వేస్తున్నారు, కొంతమంది ఆవ నూనె వేస్తున్నారు.
నారికేల దీపం. అదేనమ్మా నాకు అదే ఇవి ఈ పిచ్చ పిచ్చ పనులన్నీ చేస్తూ
లేవా అండి ఇవి శాస్త్రంలో?
కార్తీక మాసం అది ఎప్పుడూ లేవమ్మా. ఏదో గొప్పగా చేయటమే, ఏదో కాస్త విశేషంగా చేసాం, ఎవరు చేయింది మేము చేసాం అంటే ఎవరు చేయింది మీరు చేశారని అసలు లేనిది చేసినట్టేగా.
శాస్త్రంలో అసలు లేవు. అవును.
మేము చేసామన్న గొప్పతనం కోసం ఇవి చేయటమే తప్ప. కుష్మాండ దీపం రెండు విధానాలుగా పెట్టాలి. ఒకటి ఇంట్లో ఏదైనా స్థాయికి మించి నెగిటివ్ ఎనర్జీ బాగా ఉంది అన్నప్పుడు మండలం వేసి కూష్మాండ దేవత అమ్మవారిని ఆవాహన చేసి నాలుగు దిక్కుల సగానికి గుమ్మడికాయ కోసి పెట్టి దాని మీద ఏడు దీపాలని ప్రమిదల్లోనే పెట్టాలి. మా అందులో గుజ్జు మొత్తం తీసేసి పెట్టకూడదు,
ఆహా,
ప్రమిదలతోటే పెట్టాలి.
పెట్టే అలా వాటిపైన.
అలా పెట్టే అర్చన చేయాలి అమ్మవారికి. అంతేగాని గుజ్జు మొత్తం తీసేస్తాను, దాన్ని మొత్తం నూనె పోస్తాను, అఖండ ఒత్తి పెడతాను అంటే ఏంటమ్మా అసలు?
అంటే అసలు కూష్మాండం దేనికి సంబంధించింది అనేటువంటి విషయం తెలియాలి. దాన్ని నువ్వు దేనికి వాడుతున్నావు అనేటువంటి విషయం తెలియాలి. తెలుసుకోకుండా ఏది పడితే అది, ఎలా పడితే అలా చేసేస్తే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు చూసారా మనము, కొన్ని కొన్ని వ్యాధులు వస్తున్నాయి, వాటి పేర్లు కూడా తెలియట్లా.
అవును అవును వైరస్.
ఒకప్పుడు మహా అయితే జ్వరం, విషజ్వరం, టైఫాయిడ్ ఇటువంటివి ఉండేవి.
అవును.
ఇప్పుడు ఆ పేర్లు తెలియట్లా వాటికి. ఎవరికి ఏ పేరుతో వస్తే ఆ పేరు బాగుందనేసి పెట్టేస్తున్నారు. ఆ పేరు కాస్త భయంకరంగా ఉంటే ఆ వ్యాధి భయంకరమైంది.
అంతే.
లిస్పోకోపియా ఏవో రకరకాలుగా వాటికి మన తెలుగులో పేర్లు ఉండవేమో ఆ వ్యాధులకి.
<laughs> అవును.
ఎందుకు వస్తున్నాయంటే ఇవన్నీ ఏదైతే మనం చేయరాంది చేస్తామో, తినరాంది తింటే ఎలా అయితే కనుక అది అరగకుండా ఇబ్బంది పెడుతుందో, చేయరాంది చేసినప్పుడు ఇది పెచ్చ పెచ్చ అయిపోయింది మన జనాలకి. కో కూష్మాండ దీపం వాడు పెట్టాడు, వీడు పెట్టాడు, అసలు ఎందుకు పెడుతున్నారు? తినది ధర్మసింధు, నిర్ణయ సింధు చెప్పింది ఎక్కడైనా?
నెగిటివ్ ఎనర్జీ పోతుందని, నారికేళ దీపం అమ్మవారికి చాలా ఇష్టమని, అందులో మళ్ళీ ఏడు ఒత్తులు వేసి వెలిగించడం కూడా చూసాను. అంటే ఇలా రకరకాలుగా వారు
ఏమో వాళ్ళకి అమ్మవారి కల్లోకి వచ్చి చెప్పింది మరండి, మనం వాళ్ళని ఎందుకు తప్పట్టాలి? కానీ ఒక్కడు మాత్రం చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. సరే, ఈశాన్యం చెంబులో నీళ్లు పెట్టుకుంటే అది దానివల్ల మనకు లాభము లేదు, నష్టము లేదు. మనకేదో ఇక్కడ భయం ఉంటుంది కాబట్టి ఆ భయాన్ని మనం పెట్టుకుంటాం, దాన్ని మనం నేనే మాట్లాడను అంటే వద్దని చెప్తాను. మాకేదో భయం ఉందంటే ఆ భయాన్ని మనం కాదనలేం. కానీ కూష్మాండ దీపాలు, ఉప్పు దీపాలు, టెంకాయ దీపాలు, కదలి దీపాలు, ఇవన్నీ కూష్మాండ దీపం పెట్టే విధానం అది కాదు. అసలు నారికేల దీపం లేదు, కదలి దీపం లేదు, ఉసిరి దీపం ఉంది, అది కార్తీక మాసంలో పెట్టే విధానం, అది వేరు. మళ్ళీ కూష్మాండ దీపం ఎప్పుడు నవరాత్రుల్లో నాలుగో రోజు చేసే విధానం వేరు.
అవును.
అది ఇలా కాదమ్మా చేసేది. ఏదో భూత ప్రేత పిశాచ మహా బ్రహ్మరాక్షస అన్నట్టుగా వాటిని రెండు కోసేసి దానికి ఏదో పసుపు కుంకాలు వేసేసి నల్లగా మార్చి పెట్టేసేసి, ఇది కాదమ్మా, చాలా దోషం అది. దానివల్ల ఏం లేదు, మీకు వచ్చేటువంటిది ఇసకలేనంత ఫలితం లేదు. కాబట్టి అటువంటివి చేసి అనర్థాల్ని కొని తెచ్చుకోవద్దు అనేది నేను గట్టిగా చెప్తానమ్మా. కాదండి మేము చేస్తాము, ఓకే. పెద్దవాళ్ళు ఏమంటారు తెలుసా అండి, చెబితే వినకపోతే చెడితే చూడమంటారు, అంతే. దానికి మనం ఇంకా అంతకుమించి వాళ్ళకి ఏం చెప్పకూడదండి. అది విషయం.
లేనివి అసలు తీసుకురావద్దు, చెయ్యొద్దు అని అంటారు.
అది ఏం లేదు, నీకు ఒకటి కొత్తగా నీ దృష్టికి వచ్చింది అంటే ముందు
అసలు ఉందా లేదా
అది ఉందా లేదా అనేటువంటి విషయం ఎంక్వైరీ చేయి. గూగుల్లో కాదు ఎంక్వైరీ చేయాల్సింది, పెద్దల్ని కనుక్కో, విషయ పరిజ్ఞానం వాళ్ళని కనుక్కో.
పెద్దల్ని కనుక్కోమంటారు.
వాళ్ళు చెప్తారు ఇది ఉంది లేదు. అసలు అంతకన్నా ముందు మీ చిన్నప్పుడు నీ ఇంట్లో ఇచ్చేసారు చూసుకో. నీ ఇంట్లో నీ చిన్నప్పుడు చేయలేదన్నప్పుడు అది లేనట్టే. లేదు ఒకవేళ తెలుసుకోదలుచుకుంటే పెద్దవాళ్ళని అడుగు, కాస్త గ్రంథాల్లో చూసి దీని గురించి ఏదైనా ఉందా అనేటువంటి విషయం, అసలు ఇదంటే ఏంటి, ఉందే కాదు ఇదంటే ఏంటి అనేటువంటి విషయాన్ని తెలుసుకో, క్లారిటీ వచ్చేస్తుంది.
సందేహాలు నివృత్తి అయ్యాయి. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.